అఖిలపక్ష నాయకులకు మరియు బీసీ పెద్దలకందరికీ నమస్కారాలు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన బీసీ బంద్ కార్యక్రమానికి మనమందరం కలిసి సంపూర్ణ మద్దతు ఇచ్చి బంద్ను దిగ్విజయం చేయగలరని చెప్పని చెప్పని ఆశిస్తూ ఉన్నాం. రేపు ఉదయం పదకొండు గంట ఉదయం ఏడు గంటల నుంచి సంపూర్ణ బంద్ పాటించి మన బీసీలకు వచ్చే రిజర్వేషన్ మన ఆకాంక్షను, కోరికని పెద్ద ఎత్తున మనం నిరసన తెలియజేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని చెప్పని పెద్దలందరినీ కోరుతా ఉన్నాం. వ్యాపారస్తులు మరియు మరికల్ గ్రామ పెద్దలు అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఆయనతో మేము మాట్లాడుకుంటాం మరి. సరేలే మరి, ఇప్పుడు నేను ఇప్పుడే మాట్లాడతాను. ఆయన నెంబర్ నాతో ఉంది లేనా, మాట్లాడతాను. మీరు చెప్పినా నేను చెప్పర్లేనా, నేను మాట్లాడుతుంది ఈరోజు. సరేనా, సరే.
రెడ్డి, నువ్వు కూడా రావచ్చు.
షాప్ బంద్ ఉంటుంది.
రాజా.
రమేష్, ఓ రమేష్.
కిరాణా మధ్య हम చేతు. చేతు.